లంకలో మౌనం అలుముకుంది. ఇంద్రజిత్తుడు ఓడిపోయిన వార్త రావణుడి చెవికి చేరుకుంది. అతని కళ్ళల్లో కోపం, హృదయంలో ఆందోళన. ఇప్పుడు కుంభకర్ణుడు తప్ప ఇంకా మరెవ్వరూ రాముణ్ణి ఎదుర్కోలేరని గర్జించాడు రావణుడు. కుంభకర్ణుడు లోతైన నిద్రలో ఉన్నాడు. కుంభకర్ణుడిని నిద్రలేపడానికి రాక్షసులు శంఖాలు ఊదారు, డప్పులు మోగించారు. పర్వతం లాంటి కుంభకర్ణుడు కళ్ళు తెరిచాడు. సోదర రావణ, ఎందుకు నన్ను నిద్రలేపావు అని అడిగాడు. అప్పుడు రావణుడు తలదించుకొని రాముడు లంకలోకి అడుగుపెట్టాడు. నాకు నీ సహాయం కావాలి అని చెప్పాడు. కుంభకర్ణుడు కాసేపు మౌనంగా ఉండి ఇలా అన్నాడు. నీతి లేని యుద్ధంలో గెలుపు లేదన్నా, కానీ నేను రాక్షసుణ్ణి. నా రాజ్యం కోసం, నా బంధం కోసం యుద్ధం చేస్తాను అని ఒప్పుకున్నాడు. యుద్ధరంగంలో కుంభకర్ణుడు. ఆకాశం కంపించింది. వానరసేన భయంతో వెనక్కి తగ్గింది. హనుమంతుడు, అంగదుడు, సుగ్రీవుడు కలిసి కుంభకర్ణునిపై దాడి చేశారు. అయినప్పటికీ కుంభకర్ణుడు వెనక్కి తగ్గలేదు. అప్పుడు శ్రీరాముడు ముందుకు వచ్చి బ్రహ్మాస్త్రం సంధించాడు. అది కుంభకర్ణుడి ఛాతిని చీల్చింది. అతని మహాకాయం నేల మీద పడిపోయింది.